ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. హైదరాబాద్ వాసులకు సంబంధించి బిగ్ అలర్ట్ అండి. ప్రజలు ఎవరు కూడా బయటికి రావద్దంటూ ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే సో హైదరాబాద్ మహానగరంలో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఈ కారణంగా అనేక ప్రాంతాల్లో రహదారులపైన భారీగా నీరు వచ్చి చేరుతుంది, ట్రాఫిక్ అంతరాయం చేకూరుతుంది. దీంతో అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యలు కూడా వచ్చాయన్నమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదివారం సెలవు దినం అయినప్పటికీ రహదారులపైన భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో మెల్లమెల్లగా అయితే సాగాయి. ఇక సికింద్రాబాద్లో దంచికొట్టినటువంటి వర్షం రాత్రి నుండి ఎర తెరుపు లేకుండా ఈరోజు వర్షాలు అయితే భారీగా కురిశాయన్నమాట. ప్రాంతాల్లో జలమయం, పలు చోట్ల ఇళ్లలోకి నీరు కూడా చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇందులో వచ్చేసి బేగంపేట, ప్రకాష్ నగర్ మోకాళ్ళ లోతు నీరు అయితే చేరిందనమాట. వర్షం పడిన ప్రతిసారి తమకు బాధలు తప్పడం లేదని స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దీనిపైన శాశ్వత పరిష్కారం చూపాలని ప్రజలు అయితే కోరుతున్నారు. పలు ప్రాంతాల్లో జలమయం. ఇక ముఖ్యంగా Film Nagar, Banjara Hills, Jubilee Hills, Panjagutta తదితర ప్రాంతాల్లో జలమయం కావడం జరిగింది. నేపథ్యంలో జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపడుతున్నారనమాట. విద్యుత్ లేక ప్రజలు కష్టాలు. ఇక భారీ వర్షాల కారణంగా పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిందనమాట. సో నగరంలో ప్రధాన రహదారుల్లో వీధి దీపాలు సైతం వెలగడం లేదు. ఇక ఇదిలా ఉండగా తెలంగాణకు సంబంధించి భారీ వర్షానికి ఎదురుగాలు సైతం తోడాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు, తెలంగాణలో ఇంకా మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగిందనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ జిల్లాలకు సంబంధించి అలర్ట్ అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇందులో వచ్చేసి ఏ జిల్లాలో వర్షం పడుతుంది ఏందనేది రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. తెలంగాణలో గత పది రోజులుగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. కారణంగా వాతావరణ శాఖ మరో మూడు రోజుల పాటు రెడ్ అండ్ ఆల్ అలర్ట్ జారీ చేయడం జరిగిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి ప్రధానంగా బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది కాబట్టి ఇది విశాఖపట్నం సమీపంలో మెల్లగా అయితే కదులుతుంది. ఈరోజు సాయంత్రానికి ఒడిశా తీరానికి అయితే దాటుతుందనమాట. ఒకసారిగా తీరాన్ని దాటిన తర్వాత మళ్ళీ సముద్రానికి వెళ్ళి అల్పపీడనం ఇప్పుడు మళ్ళీ ఒడిశా తీరాన్ని తాకుతుందనమాట. వెంటనే తీరం ఏదైతే బలపడిన వెంటనే గ్యారంటీ లేదు కాబట్టి, కానీ వాయువు గుండంగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణ జిల్లాలో ఈ జిల్లాలకు సంబంధించి పరిస్థితులు ముఖ్యంగా ఏదైతే బులెటిన్ కూడా విడుదల చేయడం జరిగిందనమాట. సో ఇక తెలంగాణలో వచ్చేసి మనకు ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో భారీ వర్షాలు కొనసాగుతాయని చెప్పేసి ఐఎండి అయితే పేర్కొనడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏ ప్రాంతాల్లో ఏంటనేది చెప్పడం అయితే జరిగిందనమాట. అతి భారీ వర్షాలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ములుగు, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా హన్మకొండ, ఇక మహబూబాబాద్ జిల్లాలకు సంబంధించి రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారనమాట. ఆసిఫాబాద్, మంచిర్యాలకు సంబంధించి ఆదిలాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఇక అధికారులు ప్రజలను అప్రమత్తం అయితే చేయడం జరిగిందనమాట. లోతట్టు ప్రాంతాలకు సంబంధించి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలని ఆ సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. సో ప్రజలు మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు భారీ వర్షాలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని తెలంగాణకు సంబంధించి గాలి వేగం గంటకు పంతొమ్మిది కిలోమీటర్ల వేగంలో అయితే ఉందన్నమాట.